మరికొద్ది గంటల్లో దాదాపు ఒక 50 నియోజకవర్గాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ తొలి జాబితాను విడుదల చేయడానికి సిద్ధమవుతుందంట. అయితే ఇందులో ప్రధానంగా 18 సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సంబంధించే సీట్లు ఇవ్వబోతున్నారు అనేది. ఎందుకంటే మొన్న మొత్తం గెలుచుకున్న 23 స్థానాలకు సంబంధించి 18 అంటే మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు సిట్టింగ్లకి ఇస్తాం సిట్టింగ్లకి ఇస్తామని. అందులో ఎలాగా నలుగురు వెళ్ళిపోయారు కాబట్టి ఒక 18 మందికి అయితే సిట్టింగ్లకే మళ్ళీ ఇవ్వబోతున్నారు అనేది. అలాగే మరొక 32 సీనియర్ మోస్ట్ లీడర్స్ ఉండబోతున్నారు కంప్లీట్గా. దాదాపు 50 నియోజకవర్గాలు మొత్తం ఈ 18 సిట్టింగులు, సీనియర్ లీడర్కి ఒక 32, మొత్తం కలిపి 50 స్థానాలు. అయితే ఇందులోనే సిట్టింగులు తీసేస్తే ఈ 32 మందిలో అంటే సిట్టింగులు అంటే ఎలాగ Janasena కు లేరు కాబట్టి మొత్తం టీడీపీ సిట్టింగులు అని అనుకోవాలి. మిగిలిన 32 మందిలో Janasena కు సంబంధించిన కొంతమంది అభ్యర్థులు ఒక నలుగురు ఐదుగురు అభ్యర్థులు ఉంటారు అనేది ఆల్రెడీ ఇద్దరు ప్రకటించేసుకున్నారు కాబట్టి వాళ్ళని మళ్ళీ అఫీషియల్గా ప్రకటిస్తారా లేదంటే కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా అనేది చూడాలి. దశల వారీగా విడుదల చేయబోయే ఈ జాబితా లిస్టులో మొదటి విడత రెండో విడత ఇలాగ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఒక 6 విడతలు విడుదల చేసింది కదా వైసీపీ. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ Janasena కూటమి కూడా మొదటి విడత లిస్ట్ అయితే మొదటి అభ్యర్థుల జాబితా ఒక 50 మంది అభ్యర్థులతో 18 మంది సిట్టింగ్లు 32 మంది సీనియర్లతో విడుదల చేయబోతుంది. ఇందులో దాదాపు ఒక 5-6 అయితే అవకాశం ఉంటుంది Janasena వాళ్ళకి అనేది కూడా. అవి ఎక్కడ ఉంటారు ఏంటి అభ్యర్థుల పేర్లు అంటే అనేది కూడా త్వరలోనే రాబోతుంది. కాకపోతే రిలీజ్కి ఒక ముహూర్తం కూడా పెట్టుకున్నారంట. ఫిబ్రవరి 20వ తేదీన ఉండే అవకాశం ఉంటుంది అనేది ఇప్పటి వరకు వైసీపీ అభ్యర్థుల లిస్టు ఎలా అయితే విడతల వారీగా చేశారో అలాగే 20వ తేదీని మొదలు పెట్టుకుని ఈ నెలాఖరులోపు అంటే ఫిబ్రవరి నెలాఖరులోపు మొత్తం ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే లోపే కంప్లీట్గా విడుదల చేయాలి అనే ఒక ఆలోచన. ఒకవేళ పొత్తు తేలకపోతే మాత్రం ఇంకా చివరి నిమిషం వరకు నామినేషన్ తుది గడువు వరకు కూడా విడుదల చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా బీఫామ్లు ఇచ్చే నోటిఫికేషన్ వేయించే పరిస్థితి కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటుంది కాబట్టి అది ఏమైనా జరుగుద్దేమో చూద్దాం.